హాయ్ అండి, అందరికి నమస్కారం. Welcome back to K D official Telugu victory with Ash. ఈరోజు మన వీడియోలో మనం చెప్పినట్టుగానే గుడ్ న్యూస్లు స్టార్ట్ అయినాయని అనుకోవచ్చు. ఎందుకంటే నిన్న మనకు ఒక అప్డేట్ రావడం జరిగింది, దాని గురించి అలాగే మన సీఈఓ యాష్ ముఫారే గారి వెబినార్ గురించి మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం ఈ వీడియోలో. ఇంకా ఎవరైనా మన వీడియోస్ చూస్తూ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేస్తారని చెప్పి నేను ఆశిస్తున్నాను. అలాగే లైక్ కూడా చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మన వీడియో ఇంకా పది పదిహేను మందికి షేర్ అవ్వడం జరుగుతుంది. అలాగే వాళ్ళు మన ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడం జరుగుతుంది. కాబట్టి మీరు తప్పకుండా లైక్ చేయండి. ఓకే, ఇక మనం టాపిక్లోకి వెళ్తానండి. మనం గతంలో అనుకో చెప్పుకున్నట్టుగా లాస్ట్ వెబినార్లో సారీ లాస్ట్ పాపప్లో చెప్పినట్టుగా మీకు అన్లిమిటెడ్ ఇన్విటేషన్ links రాబోతున్నాయి, ఇవ్వబోతున్నాం అని చెప్పడం జరిగింది. దానికి అనుగుణంగానే అన్లిమిటెడ్ links ఇవ్వలేదు, కానీ మనకు ఇంతకుముందుకు ప్రతి ఒక్కరికి తన సర్కిల్లో ఒక టెన్ ఇన్విటేషన్ links ఉండేవి. ఆ టెన్ ఇన్విటేషన్ links ఇచ్చి కంప్లీట్ అయిన తర్వాత రీచ్ లిమిట్ అని వచ్చేది. కాకపోతే దాన్ని టెన్ నుంచి ఫిఫ్టీన్కి పెంచడం జరిగింది, పొడిగించడం జరిగింది. ప్రజెంట్ నేను మధ్యాహ్నం నుంచి అందరికీ fifteen links invitation links ఇవ్వడం జరిగింది. దీని తర్వాత మరి అన్లిమిటెడ్ చేస్తారా, మరి ఎలా చేస్తారా అనేది చూడాలి మనం. అంటే దానిలో భాగమే అని నేను అనుకుంటున్నాను. ఇంకా ఎవరైనా రిజిస్ట్రేషన్ చేసుకున్నట్టయితే ఈ links తోటి ఇన్విటేషన్ links ఎదుటి వాళ్ళకి ఇచ్చి ఇన్వైట్ చేయాలని చెప్పి నేను అనుకుంటున్నాను. అలాగే ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో కొత్త రిజిస్ట్రేషన్స్ స్మూత్గా కావడం జరుగుతుంది. కేవైసీలు కూడా విత్ ఇన్ ఫైవ్ టెన్ మినిట్స్లో కంప్లీట్ కావడం జరుగుతుంది. ప్రాబ్లం వల్ల స్టార్టింగ్లో వచ్చిన kyc ఇష్యూస్ వాళ్ళు ఎంతమంది వాళ్ళకి మాత్రం kyc ఇష్యూస్ ఉండడం జరిగింది. అందులో కూడా ఒక టెన్ పర్సెంట్ మందికి సక్సెస్ కావడం జరుగుతుంది. నైంటీ నైంటీ పర్సెంట్ అలాగే ఉండడం జరిగింది. వాళ్ళు చాలా సఫర్ కావడం, వాళ్ళు మెంటల్గా కానీ డిప్రెషన్లో లోన్ కావడం, చికాకు ఇలా మెంటల్గా చేసి చేసి ఆఖరికి మన సిస్టమ్ మీద నెగిటివిటీ క్రియేట్ అయ్యేలా జరిగిందని నేను అనుకుంటున్నాను. జరిగింది కూడా. వాళ్ళు మనం పెట్టే కామెంట్స్లోనే తెలిసిపోతుంది వాళ్ళు ఎంత ఇబ్బందిలో పడ్డారని, ఎంత ఇబ్బంది పడుతున్నారని అర్థమవుతుంది. అది కూడా తొందరగా షార్ట్అవుట్ చేస్తే చాలా బాగుంటుంది. దాంతోపాటుగా మనకు లెర్నింగ్ సిస్టమ్ కూడా స్టార్ట్ కాబోతుంది. లెర్నింగ్ సిస్టమ్ కూడా స్టార్ట్ కాబోతుంది మనం చెప్పుకున్నట్టుగానే. ఆల్రెడీ చాలామంది ఇప్పుడు వాట్సాప్లో కానీ యూట్యూబ్లో సర్క్యులేట్ అవుతుంది లెర్నింగ్ కమింగ్ సూన్ అని చెప్పేసి. అది అందరికీ సంతోషాన్ని కలిగించే సిచ్యువేషన్. ఎందుకంటే ఇప్పటికే చాలామంది ఎదురు చూసి <clears throat> onpassive అయితేంది, మన విక్టరీ విత్ యాష్ అయితేంది, ఇప్పటికే ఎదురు చూసి ఎదురు చూసి ఇబ్బంది పడుతుర్రు. అలాగే kyc ఇష్యూ అదొకటి మెంటల్గా ఇబ్బంది పెట్టడం జరిగింది.
ఈ కే లెర్నింగ్ అనేది స్టార్ట్ అయితే చాలా కొంతమందికి ఊరటనివ్వడం ఖచ్చితంగా ఉంటుంది. దాంతోపాటుగా మనం నిన్న చెప్పినట్టు మన మైక్ ఎల్లిస్ గారు అండ్ REDREDFERN గారు ఇచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం మనకు ఈరోజు వెబినార్ ఈరోజు కానీ రేపు కానీ వెబినార్ ఉండే అవకాశాలు ఉన్నాయని కూడా మనం ఆల్రెడీ నిన్న చెప్పుకోవడం జరిగింది. అదేవిధంగా మన Telugu లీడర్లు కూడా చెప్పడం జరిగింది. ఈ సోమవారం కానీ మంగళవారం కానీ ash ముఫారే గారి నుంచి వెబినార్ ఉండే అవకాశం ఉందని కూడా చెప్పడం జరుగుతుంది. తొందరగా వెబినార్ పెట్టి అందులో ఏం చెప్తారని చెప్పి మనం చూడాల్సి ఉంది. తొందరగా మనకు లెర్నింగ్ స్టార్ట్ చేసి మన కొత్త బిజినెస్ కొత్త సిస్టమ్ గురించి ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తే బాగుంటుందని చెప్పేసి ఎక్స్పెక్ట్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా చాలామందికి ఉన్న సమస్య ఏంటి, kyc ఇష్యూ అతి త్వరలో అది షార్ట్అవుట్ చేస్తే చాలా బాగుంటుంది, అందరికీ ఇబ్బంది లేకుండా ఉంటుందని చెప్పేసి అనుకోవడం జరుగుతుంది. ఇది నా పర్సనల్ ఒపీనియన్ అండి. అలాగే ఎవరైనా దేనికోసం అంత ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు, కంగారు పడాల్సిన అవసరం అంతకంటే లేదు. అన్నీ జరిగేవి జరుగుతున్నాయి. ఒకవేళ మన kyc ఇష్యూ షార్ట్అవుట్ కాకపోతే అది ఎలాగో ఫార్టీ ఫైవ్ డేస్లో రిమూవ్ కావడం జరుగుతుంది. కాబట్టి ఆ తద్వారా కొత్త రిజిస్ట్రేషన్ చేసుకోండి. ఎవరు కంగారు పడాల్సిన అవసరం లేదు, టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. రేపు జరగబోయే వెబినార్లో ash ముఫారే ఏం చెప్తారని చూసి దానికి అనుగుణంగా మనం <clears throat> decide కావచ్చు. అంతవరకు ఎవరు ఏ విధంగా టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఓకే, నేను చెప్పింది మీకు అర్థమైంది అనుకుంటున్నా. అర్థమైతే thank you, thank you so much అండి.